ఓ స్టార్ హీరో రిజెక్ట్ చేసిన కథను మరో స్టార్ హీరో చేయడం కొత్త కాదు. కొందరు అలాంటి కథలతో బ్లాక్ బస్టర్స్ హిట్ కొడితే ఇంకొందరు వదిలేసి మంచి పని చేస్తామని చెప్తూ ఉంటారు. లేటెస్ట్ గా చిరు రిజెక్ట్ చేసిన కథతో వెంకీ ఓ సినిమా చేస్తున్నాడని టాక్ నడుస్తోంది. సక్సెస్ఫుల్ డైరెక్టర్ గా వరుస హిట్లతో దూసుకుపోతున్నాడు యంగ్ డైరెక్టర్ Anil Ravipudi. చివరిగా భగవంత్ కేసరితో మంచి విజయాన్ని అందుకున్నాడు. బాలయ్యను సరికొత్తగా చూపించి సక్సెస్ అయ్యాడు. అయితే భగవంత్ కేసరి తర్వాత Anil Ravipudi ఎవరితో సినిమా చేయబోతున్నాడనే విషయంలో క్లారిటీ లేదు. కానీ మెగాస్టార్ chiranjeevi తో ఓ సినిమా చేసే ఛాన్స్ ఉందని వినిపిస్తుంది. ఇప్పటికే అనిల్ చిరుకి సరిపడ కథను వినిపించాడని, మెగాస్టార్ కూడా ఓకే చెప్పాడని వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు మరోసారి వెంకటేష్ తో Anil Ravipudi ప్రాజెక్ట్ ఫైనల్ అన్నట్లుగా తెలుస్తోంది. దీంతో వెంకీతో చేయబోయే కథ మెగాస్టార్ రిజెక్ట్ చేసిందనే టాక్ నడుస్తోంది. కానీ ఇందులో నిజం లేదని అంటున్నారు. మెగాస్టార్ కోసం రెడీ చేసిన కథ అలాగే ఉందట. వెంకటేష్ కోసం విలేజ్ అండ్ పట్నం బ్యాక్ డ్రాప్ లో అదిరిపోయే ఎంటర్టైనర్ రెడీ చేసుకున్నాడట Anil Ravipudi. అయితే గతంలో Anil Ravipudi వెంకటేష్ కాంబినేషన్ లో ఎఫ్ టూ, ఎఫ్ త్రీ సినిమాలు వచ్చాయి. దీంతో ఎఫ్ ఫోర్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా అని టాక్ కూడా ఉంది. కానీ వెంకీతో చేయబోయేది పూర్తిగా కొత్త కథ అని సమాచారం. ఈ సినిమాను ప్రముఖ నిర్మాత దిల్ రాజు నిర్మించనున్నారని అంటున్నారు. అంతేకాదు, రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి టార్గెట్ గా ఈ ప్రాజెక్ట్ షూటింగ్ జరుపుకోనుందని తెలుస్తోంది. అతి త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉంటుందని అంటున్నారు. మరి ఈసారి వెంకీ Anil Ravipudi ఎలాంటి సబ్జెక్ట్ తో వస్తారో చూడాలి.